హాయ్ అండి, 3 రోజుల క్రితం తీసిన వీడియో మాట ఇది. హౌస్ని డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం దగ్గర పడుతుంది కదా అని. అప్పుడు క్లీన్ చేసిన టైంలో ఏముందంటే వర్షం అప్పుడప్పుడు పడుతూ ఉండేది, ఎండ సరిగ్గా కాసేది కాదు. మా సైడ్ ఏముంది, ఇత్తడి సామానాలు తోమాలంటే ఎండ గట్టిగా కాయాలి. అందుకని ఎండ కాసే టైంలోనే సన్ సైడ్ మీద ఉన్న సామాన్లు అన్నీ దింపేశాను. ఇత్తడి సామానాలు, స్టీల్ సామానాలు మా పాపని స్కూల్ పంపేసి ఇంకొక దాన్నే ఇంకా అన్నీ చేసుకోవాలి కదా అని ఇంకో వన్ బై వన్ ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి వీడియో ఇప్పుడు షార్ట్ రూపంలో అయితే పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో అయితే కంప్లీట్గా చూడండి.
సామానాలు అన్నీ దింపేసి కిచెన్ రూమ్లో అయితే పెట్టేశాను. అవి ఒక అరగంట నానబెట్టానండి వాటర్ తోటి. అవి ఇత్తడి సామానాలు తోమడానికి ఏం చేస్తామంటే చింతపండుని సరిపడగా తీసుకుని వాటర్లో అయితే నానబెట్టాను. దాని తర్వాత ఇటుక పెట్టి చిన్నగా తీసుకుని దాని పొడి అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. మా అమ్మగారి సైడ్ ఏం చేస్తారంటే ముందు చింతపండుతోటి ఇత్తడి సామానాలు బాగా తోముతారన్నమాట. దానికి ఉన్న నలుపు అంతా పోయి ఇత్తడి రంగు అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత ఇటుక బెడ్డు పొడితో తోముతామండి. ఇలాగైతే ఎక్కువ కాలం ఉంటాయన్నమాట, నలుపు అవ్వకుండానే. మేలు ఛాయ్ తోటి ఇప్పుడు ఇలాగా ఉంటాయి. మేము సంక్రాంతికి ఒకసారి తోముతాము ఇత్తడి సామానాలు, అలాగే వరలక్ష్మి వ్రతానికి తోముతాం అన్నమాట. ఇటు సైడ్ ఎక్కువగా ఇలాగే ఉంటుంది. దీని తర్వాత వీడియో కూడా కంటిన్యూ చేస్తాను, అది కూడా చూడండి.